చీరాలలో సినీ హీరో నిఖిల్ సందడి చేశారు. Happy days fame hero Nikhil తన కొత్త సినిమా స్వయంభూ షూటింగ్ లో భాగంగా చీరాల చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు అభిమానులు, కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున అభిమానులు ఆయనకు చూసేందుకు తరలి రావడంతో చీరాలలో ఉత్సాహ వాతావరణం నెలకొంది. మామయ్య ఎంఎం కొండయ్య ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సమయంలోనే చీరాలతో తనకు మంచి అనుబంధం ఏర్పడిందంటూ నిఖిల్ గుర్తు చేసుకున్నారు. చీరాలను, చీరాల ప్రజలను ఎప్పటికీ మరచిపోలేనన్నారు. స్థానిక ప్రజల ఆతిథ్యం, అభిమానం తన హృదయంలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాయని భావోద్వేగంగా తెలియజేశారు. ఇక ఆయన అభిమానులు హర్షధ్వానాలు చేస్తూ నిఖిల్తో ఫోటోలు దిగారు. స్వయంభూ షూటింగ్ కారణంగా చీరాలలో సినీ వాతావరణం నెలకొని అభిమానులకు ఆనందకర క్షణాలను అందించింది.
హలో నమస్తే, ఎలా ఉన్నారు? చీరాల ప్రజలు ఎలా ఉన్నారు? నేను ఈరోజు వచ్చింది జస్ట్ మిమ్మల్ని కలవడానికే కాదు. ఈ రోజు మా సినిమా స్వయంభూ షూటింగ్ ఇక్కడ చేద్దామని వచ్చాము. మా మొత్తం క్రూ తీసుకొచ్చాము. నేను చెప్పాను, చీరాల ఫ్యూచర్ లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బీచ్ ఉంది. ఇక్కడ టూరిజమే కాదు, ఇక్కడ ఇండస్ట్రీసే కాదు, సినిమా షూటింగ్ కూడా జరగాలి. ముందు నా సినిమాతో పాటు స్టార్ట్ చేద్దామని చెప్పేసి, అంటే చాలా సినిమా షూటింగ్ చేశారు, కానీ అద్భుతమైన సినిమా కూడా షూట్ చేయాలనుకుంటున్నాం సార్. మా స్వయంభూ సినిమా ఫైనల్ షెడ్యూల్ మన చీరాల్లో జరగబోతుంది. ఇక మీద ఎవరైనా కానీ బీచ్ లో షూటింగ్ చేయాలన్నా, అద్భుతమైన లొకేషన్ షూట్ చేయాలన్నా మన చీరాల రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను ముందుగా thanks చెప్పాలి మా మామయ్య గారు చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి, అలాగే మా బావగారు అమర్నాథ్ గారికి, మహేంద్రనాథ్ గారికి, అందరికీ చాలా thanks. Especially మీ అందరినీ కలుసుకుంటాం, షూటింగ్ కి రండి. నేను రాజేంద్ర ప్రసాద్ గారు మా సినిమాలో మొత్తం క్రూ అందరూ వచ్చాం. రండి, బ్లెస్ చేయండి. అండ్ చీరాలని మనం ఇంకా ఇంకా డెవలప్ చేద్దాం. బీచ్ షూటింగ్ వచ్చి హాయ్ చెప్పండి నాకు, ఓకేనా? Thank you, thank you.
నేను ఈరోజు చీరాలకు వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది జనాలు వచ్చి క్రౌడ్ మొత్తం నన్ను welcome చేశారు. షూటింగ్కి వచ్చాను నేను యాక్చువల్లీ ఇక్కడ, ఎందుకంటే నేను పట్టుబట్టాను. చీరాల ఇంత బ్యూటిఫుల్ బీచెస్ ఉన్నాయి, ఇంత మంచి నేచర్ బ్యూటీ ఉంది. నా సినిమా స్వయంభూ తప్పకుండా ఇక్కడ షూటింగ్ చేద్దాం అనుకున్నాను. మా ప్రొడ్యూసర్ అందరూ వచ్చారు ఇక్కడికి, మొత్తం కాస్ట్ అండ్ క్రూతో వచ్చాము. బట్ నేను ఎక్స్పెక్ట్ చేయింది అనుకుంటే సైలెంట్గా వచ్చి షూటింగ్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ ఇంతమంది ఒక గజమాలతో welcome చేయడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. Public are welcoming and loving. మనం వాళ్ళందరినీ కలుసుకొని చాలా చాలా సంతోషంగా ఉంది. So thank you Chirala, thank you for everybody supporting.